సెప్టెంబర్ 27వ తారీఖున కరూరులో జరిగినటువంటి తొక్కిసలాట్లో 41 మంది చనిపోయారు, 80 మంది గాయపడ్డారు. దీనికి టీవీకే పార్టీ బాధ్యత వహించాలంటూ అనేక మంది అయితే అక్కడ నిరసనలు కూడా తెలిపారు. చివరికి ఇది పెద్ద రాజకీయ దుమారం అయితే రేపింది. దేశం మొత్తం కూడా సంచలనంగా మారినటువంటి కేసు ఇది. ఇప్పుడు టీవీకే పార్టీ యొక్క గుర్తింపుని రద్దు చేయాలని మద్రాస్ హైకోర్టులో చాలా పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. వివిధ పిటిషన్లన్నింటినీ కూడా మద్రాస్ హైకోర్టు పరిశీలించిన తర్వాత వీటన్నింటికి సపరేట్గా ఒక బెంచ్ని ఏర్పాటు చేయమని చెప్పింది. అయితే దీని గురించి ఈసీ స్పందిస్తూ అది కుదరదు, ఏదైతే ఇప్పుడు పార్టీ గుర్తింపు రద్దు చేయాలన్నారో అదైతే కుదరదు, ఎందుకంటే టీవీకే పార్టీకి గుర్తింపు ఇంకా రాలేదు. టీవీకే పార్టీకనే కాదు, ఒక పార్టీకి గుర్తింపు రావాలంటే ఆ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయాలి. ఆ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసి కనీసం కొన్ని సీట్లైనా సంపాదించుకోవాలి. అంటే కొన్ని ఓట్లు ఉంటాయి, ఒక 10% ఓట్లు, 5% ఓట్లు ఉంటాయి. ఆ ఓట్లతో పాటు కొన్ని సీట్లు కూడా రావాలి. ఒక 5-10 సీట్లు వస్తే ఆ పార్టీకి గుర్తింపు ఇస్తారు. కానీ ఇప్పుడు ఇంకా టీవీకేకి మంచి గుర్తింపు అయితే ఉంది, కానీ ఈసీ ప్రకారం, చట్ట ప్రకారం దానికి గుర్తింపు రాదు, అప్పుడే రాదు. ఎందుకంటే ఇంకా ఎక్కడ ఎలక్షన్లో పోటీ చేయలేదు కాబట్టి దానికి మంచి ప్రజాదరణ ఉంది, కానీ గుర్తింపు అయితే లేదు. దీనివల్ల ఈ పిటిషన్లు అయితే పరిశీలించడం కుదరదు. కాబట్టి ఇవన్నీ కూడా కొట్టివేస్తున్నామంటూ హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. కానీ ఇవి కాకుండా మిగతా పిటిషన్లు ఏవైతే ఉన్నాయో తొక్కిసలాట గురించి వాటన్నింటికీ కూడా సపరేట్గా ఒక బెంచ్ని ఏర్పాటు చేస్తుంది మద్రాస్ హైకోర్టు.